ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, బంగారం లాంటి నీ జీవితాన్ని నిలబెట్టే మాట చెబుతానమ్మా, ఒక్కసారి నీ తండ్రి చెప్పేది విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్తున్నారో కొంచెం శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్. ఎందుకంటే బాబాగారు ఏం చెప్పినా సరే అది తన బిడ్డల శ్రేయస్సు కోసమే చెప్తారండి. అందుకే ఎంత చిన్న మాట చెప్పినా సరే అది మనకు చాలా చిన్న మాటగా అనిపిస్తుంది, కానీ అందులో ఎంతో పరమార్థం ఉంటుంది. అందుకే బాబాగారు ఏ మాట చెప్పినా సరే దానిలో అంతరార్థం ఏముంది అని ఆలోచించాలి మనం. బాబాగారు ఎందుకు పదే పదే ఈ మాట నాకే చెబుతున్నారు అని ఒక్కసారి ఆలోచించగలిగితే వారు జీవితంలో ఎప్పుడు ఎక్కడా కూడా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. ఎంతో ఆనందం, ఎంతో అష్టైశ్వర్యాలు కలిగినటువంటి బంగారం లాంటి భవిష్యత్తు వాళ్ళ సొంతమవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు తన బిడ్డల గురించి ఏం చెప్తున్నారు స్వయంగా తండ్రి మాటలలో విని తెలుసుకుందాం. బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, నేను నిన్ను మర్చిపోయానని, నీకు దూరంగా ఉన్నానని ఎప్పుడూ అనుకోకు. ఎందుకంటే నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేదు తల్లి. నువ్వు కూడా నన్ను దాటి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. నా మాటలు మర్చిపోయావా బిడ్డా? నేను ఎప్పుడూ కూడా నా భక్తుల కోరికలు గుర్తుపెట్టుకొని మరీ నేను తీరుస్తాను. ఎవరైతే నన్నే నమ్మి వారి మనసును నా పాదాల దగ్గర ఉంచుతారో వారి కోరికలు, కష్టాలు అన్నీ నేను నెరవేరుస్తాను. వారి భక్తికి మెచ్చి నేను వారిని ఎల్లవేళలా కాపాడుకుంటానమ్మా. నీకు కష్టం వచ్చినా, బాధ వచ్చినా ఈ ఒక్క పని చెయ్యి బిడ్డ.
అది ఏంటంటే, నీకు కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు అవన్నీ భగవంతునికి అప్పగించు. వాటితో నీకు పని లేదమ్మా. అవి నాకు అప్పగిస్తే వాటిని నేను స్వీకరిస్తాను. ఇక నీ జీవితమంతా సంతోషమయం అవుతుంది. కాబట్టి ఈ క్షణం నుంచి నీ ప్రతి సమస్య, దిగులు, నీ చుట్టూ ఉన్న ఆవేదన, నీ ఆలోచనలు అన్నీ దేవుని దగ్గర పెట్టు. ఎందుకంటే నా బిడ్డవైన నువ్వు ఇవన్నీ తలుచుకుని భయపడకూడదు. ఏం చెయ్యాలి అన్న ఆందోళన ఇవన్నీ నీకు వద్దు తల్లి. అస్సలు నీకు భయం అనేదే ఉండకూడదు. నీ భయం ఎందుకోసం? నీ భయమంతా నీ భవిష్యత్తు గురించే కదా. సరే, నీ భవిష్యత్తు గురించి కూడా నేను చెబుతాను విను. నీ తండ్రి చెప్పినట్టు నువ్వు అసలు భయపడాల్సిన పనే లేదమ్మా. ఎందుకంటే నీ భవిష్యత్తును రాసింది నేనే తల్లి. నీ భవిష్యత్తు గురించి నీకు తెలియకపోవచ్చు, కానీ నాకు పూర్తిగా తెలుసమ్మా. అది ఎంతో అందమైనటువంటి భవిష్యత్తు. నీకు ఎనలేని ఆనందాన్ని తెచ్చిపెట్టే రోజులు, గర్వంగా నువ్వు 10 మందిలో తల ఎత్తుకుని తిరిగే రోజులు అన్నీ ముందున్నాయి తల్లి. నువ్వు భవిష్యత్తు గురించి అస్సలు భయపడకు. ఎందుకంటే నీలో ఉన్న ఆ భయం నీ బంధాన్ని కూడా బాధ పెడుతుందమ్మా. నేను చెబుతున్నాను కదా, నీ భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండబోతోంది తల్లి. ఎందుకంటే రాసింది నేను కాబట్టి అన్నీ నాకు తెలుసు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకు, నువ్వు అనుభవించిన బాధలకు రెట్టింపు ఆనందాన్ని, రెట్టింపు సంతోషాన్ని నీకు అందించబోతున్నాను. ధైర్యంగా ఉండు. కాబట్టి ఏ పని చేయాలన్నా సరే ధైర్యంగానే చెయ్యి. ఒక విషయాన్ని నీ మనసులో ఉంచుకుని ఎందుకు బాధపడుతున్నావు తల్లి? ఆ విషయాన్ని ఇతరులకు చెప్పాలన్నా భయం, చెప్పాక వారు ఏమంటారో అన్న భయం, జరిగేది భయం, జరగబోయేది భయమే. ఒకరికి ఏదైనా జరిగితే మనకి కూడా అదే జరుగుతుంది అన్న భయం, ఏదైనా ప్రయత్నించాలన్నా భయం, గెలుస్తామా లేదా అన్న భయం, ఒకవేళ గెలిస్తే తరువాత క్షణం బాధపడాలేమో అన్న భయం. ఇలా నీ జీవితమంతా భయపడుతూ ఉన్నావు.
బిడ్డా, ఒక్క విషయం చెబుతాను, గుర్తించుకో. జీవితం ఒక పుస్తకం లాంటిది. అది పూర్తిగా చదివితేనే కదా అది ఎలా ఉంది అని తెలుస్తుంది. నువ్వు కొన్ని పేజీలు మాత్రమే చదివి నా జీవితం ఏమీ బాగలేదని ఆగిపోతే ఎలా అమ్మా? పూర్తిగా చదువు. నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో నీకే తెలుస్తుంది. నువ్వు దేని గురించి భయపడకమ్మా. నువ్వు భయపడినట్టు అందులో ఏమీ లేదు. నీ జీవితం అంతా ఆనందంగా ఉంటుంది బిడ్డ. నన్నే నమ్మిన నా బిడ్డలకు చేదు ఎలా జరగనిస్తాను చెప్పు. నేను ఎప్పుడూ కూడా నా బిడ్డలకు మంచి చేయాలనే చూస్తున్నాను. నీ జీవితం నీకు ఎలా ఉండాలో నేర్పిస్తుందమ్మా. కాబట్టి ఇక నుంచి నీ జీవితంలో భయం, ఆందోళన అనవసరం. ప్రతిరోజు, ప్రతి క్షణం ఆస్వాదిస్తూ గడుపు. ఆనందంగా ఉండు, సంతోషంగా ఉండు. ఎందుకంటే నువ్వు ఎలా అయితే ఆలోచిస్తావో నీకు చివరికి అదే దక్కుతుంది. ఆనందంగా ఉంటే ఆనందమే, సంతోషంగా ఉంటే సంతోషమే. అలా కాదని ఎప్పుడూ బాధపడుతూ కూర్చుంటే జీవితం దానికి అలవాటు పడిపోతుందమ్మా. నీకు ఈ తండ్రి ఉండగా ఎలాంటి భయం అవసరం లేదు. సంతోషంగా ఉండు. దుఃఖాన్ని నీ దగ్గరకు కూడా నేను రానివ్వను తల్లి. దేని గురించి అనవసరమైన ఆలోచనలు చేయకు. నీకోసం ఈ తండ్రి రాసిన అందమైన భవిష్యత్తు అతి త్వరలోనే నీకు చేరుతుందమ్మా. అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండు. అన్ని విజయాలు నీ సొంతమవుతాయి. ఎనలేని ఆనందం నీ సొంతమవుతుంది బిడ్డ. ఈ తండ్రిపై నమ్మకం ఉంచి ప్రశాంతంగా ఉండు. నీకంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా బాబాగారు తన సందేశాన్ని తన బిడ్డలకు ఈరోజు అందించడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ బాబాగారి పైన నమ్మకం ఉంచి ప్రశాంతంగా ఉండండి. ప్రతి ఒక్కరి జీవితం కూడా ఎంతో అందంగా ఉంటుంది, ఎంతో ఆనందంగా మీరు గడుపుతారు. ఎందుకంటే మీరందరూ కూడా బాబాగారి బిడ్డలు కాబట్టి. మనలో ఎవ్వరికీ కూడా, ఏ బిడ్డకి కూడా బాబాగారు అన్యాయం చేయరండి. అందరికీ శుభమే చేస్తారు. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.